రాజకుమారి చెప్పిన ఐదు ప్రశ్నల్లో నాలుగో ప్రశ్న విందాం. మర్నాడు దీర్ఘసింహుడు సులోచన వద్దకు వెళ్ళగా ఆమె ఉచిత మర్యాదలతో అతన్ని కూర్చొనిబెట్టి తన సమస్య చెప్పింది. నైరుతి దిక్కున ఓ మాయా స్థానాల గది ఉన్నది. దాని పుట్టు పూర్వోత్తరాలు నాకు చెప్పాలి అనే వరకు యథాప్రకారం గడువు తీసుకుని దీర్ఘసింహుడు నైరుతి దిక్కుకు బయలుదేరాడు. కొంత దూరం వెళ్లే వరకు అతనికి ఒక పట్టణం కనిపించింది. ఆ పట్టణం పొలిమేర దాటగానే ఒక బావి కనబడింది. ఆ బావి దగ్గర దుఃఖంలో ఉన్న ముసలి దంపతులు, వారి చుట్టూ మూగిన చాలామంది జనం కనపడ్డారు. ఈ చిత్రం ఏమిటి అని దీర్ఘసింహుడు అక్కడి వాళ్ళని అడిగేసరికి, అయ్యా, ఈ ముసలి వాళ్లకు ఒక్కగానొక్క కొడుకు. వారం రోజుల క్రిందట పాపం అతనికి పిచ్చెక్కి గబీమని ఈ బావిలో దూకాడు. పోనీ దూకినవాడు చచ్చాడని అనుకుందామంటే ఇప్పటి వరకు వాని శవం పైకి తేలలేదు. అందుకుని ముసలి వాళ్ళు నిద్రాహారాలు లేక ఇలా విలపిస్తున్నారు అంటూ వారు చెప్పారు. దీర్ఘసింహుడు ఒక్క ఒక్క నిమిషమైనా ఆలస్యం చెయ్యక ఆ వృద్ధులతో, మీరు దుఃఖించక ఇక్కడనే వేచి ఉండండి. ఒక్క చిటికెలో మీ అబ్బాయిని తీసుకువచ్చి మీ ఎదుట పెడతాను అని చెబుతూనే బావిలోకి దూకాడు. అతని సాహసానికి అందరూ ఆశ్చర్యపోయారు. అతను ఆ బావిలోకి లోతుకంటూ పోయే వరకు కాలికి నేల తగిలింది. దీర్ఘసింహుడు ఆగి అటు ఇటు చూడగా ఒక రహస్య ద్వారం కనబడింది. ఆ ద్వారం గుండా పోయి అతను ఒక పూల తోట చేరుకున్నాడు. తోటలో ఒక దివ్య భవనం కనబడేసరికి అతను ధైర్యంతో ఆ భవనంలోకి ప్రవేశించాడు. భవనం మధ్యన ఒక పెద్ద హాలు ఉన్నది. హాలంతా దేదీప్యమానమైన మణి దీపాలతో వెలుగుతున్నది. అక్కడ చాలామంది దేవతా స్త్రీలు కూర్చుని ఉన్నారు. వారి మధ్యలో చుక్కలలో చంద్రుని వలె అపురూపమైన సౌందర్యమైన ఒక రాకుమారి, ఆమె పక్కన ఒక చక్కటి రూపసి అయిన యువకుడు కూర్చుని ఉన్నారు. రాకుమారి దేవతా స్త్రీ, కానీ యువకుడు మాత్రం మానవజాతికి చెందినవాడు. ఈ యువకుడు ఆ ముసలి దంపతులు కుమారుడై ఉంటారు. దీర్ఘసింహుడు వెంటనే గ్రహించి ఆ యువకుణ్ణి పేరు పెట్టి పిలిచి, అబ్బాయి, నీ తల్లిదండ్రులు పాపం నీ కోసం ఒక్క ఒక్క పెట్టుగా శోకిస్తూ ఉంటే నీవిక్కడ విలాసాలతో ఇలా కాలం గడపడం న్యాయమేనా అని అడిగే వరకు యువకునికి తన తల్లిదండ్రుల సంగతి జ్ఞాపకం వచ్చి సిగ్గుతో తల వంచుకున్నాడు. అప్పుడు దీర్ఘ అప్పుడు ధీరసింహుడు జాలి పుట్టించే మాటలతో ఆ ముసలి తల్లిదండ్రుల స్థితిని వర్ణించి చెప్పే వరకు రాకుమారి మనసు కరిగిపోయింది. యువకుడు తల్లిదండ్రులను చూసి రావడానికి అనుమతించింది. ధీరసింహుడు యువకుణ్ణి వెంటబెట్టుకుని వెంటబెట్టుకు వస్తూ, అబ్బాయి, అసలు నీవు ఈ బావిలో ఎందుకు దూకావు అని అడిగే వరకు అతను ఇలా చెప్పడం ఆరంభించాడు. ఒకనాడు నేను బావి దగ్గర నిలబడి ఉండగా బావిలో దేవతా స్త్రీలు కనిపించారు. అప్పటి నుంచి నాకు పిచ్చె పిచ్చెక్కినట్లు ఉండలేక ఒక రోజున అందులో దూకేశాను అని యువకుడు తన కథ చెప్పగానే ధీరసింహుడు అతన్ని బయటికి తీసుకువచ్చి తల్లిదండ్రులకు అప్పచెప్పాడు. బతికి వచ్చిన కొడుకును కల్లారా చూసుకుని ఆ తల్లిదండ్రులు సంతోషానికి హద్దు లేకుండా పోయింది. వాళ్ళు పుత్ర పుత్రభిక్ష పెట్టిన ధీరసింహుని వేయినోళ్ల పొగిడి దీవించారు. అక్కడి నుంచి ధీరసింహుడు మళ్ళీ తన తోవన తను పో పోతూ ఉండగా ఒక పట్టణం తగిలింది. అక్కడ మాయా మాయాస్థానాల గది గురించి ఎవరిని అడిగినా మాకు తెలియదంటే మాకు తెలియదన్నారు. కానీ చివరకు ఒక వృద్ధుడు మాత్రం దీర్ఘసింహుణ్ణి చూసి, నాయనా, స్థానాల గది వద్దకు వెళ్ళిన వారెవరూ తిరిగి రాలేదు. అందుకనే ఆ పట్టపు రాజు గది లోపలకు ఎవరిని పోనివ్వకుండా కాపలా పెట్టాడు. వృధాగా ఎందుకు ప్రాణాలు పోగొట్టుకుంటావు? నా మాట విని తిరిగి పో అన్నాడు. దీర్ఘసింహుడు ఎంత ఎంత మాత్రమూ చలించక చెబితే గాని వీలు లేదన్నాడు. అందుచేత తప్పనిసరి అయి వృద్ధుడు ఆ స్థానాల గది ఉండే పట్టణానికి దారి చెప్పాడు. వృద్ధుడు చెప్పిన తోవలోనే వెళ్ళి దీర్ఘసింహుడు ఆ పట్టణం చేరుకున్నాడు. అప్పటి నుంచి దీర్ఘసింహుడు రోజుకొక రకమైన చిత్రమైన బహుమానాలు తీసుకువెళ్ళి రాజుకు సమర్పిస్తూ ఉండేవాడు. రాజు చాలా సంతోషించేవాడు. ఇలా ఉండగా ఒకనాడు రాజు దీర్ఘసింహునితో, ఎప్పుడూ నీవు నాకు ఎన్నెన్నో బహుమతులు ఇస్తున్నావు గాని నన్ను ఎప్పుడూ ఏమీ కోరవేమిటి అనే వరకు నా కోరిక తప్పక తీరుస్తారా అని అడిగాడు దీర్ఘసింహుడు. అందుకు రాజు సంశయించక అడగవలసింది, నా రాజ్యం కావాలన్నా ఇస్తాను, చివరికి నా ప్రాణాలు కా కోరినా అర్పిస్తాను అని అభయం ఇచ్చాడు. ఈ వాగ్దానం తీసుకుని దీర్ఘసింహుడు, అయితే రాజా, మాయా స్థానాల గదిలోకి వెళ్ళడానికి అనుమతి ఇప్పించండి అని కోరాడు. పాపం రాజు చిక్కులో పడ్డాడు. అక్కడికి దీర్ఘసింహుడు వెళ్ళడం రాజుకు సుతరాము ఇష్టం లేదు. అయినా మాట తప్పడానికి వీలు లేదు. ఏ పాపాత్ముడు ఈ సలహా నీకు ఏ పాపాత్ముడు చెప్పి ఉంటాడో, ఆ మాయ ఆ మాయలో పడ్డ వాళ్ళెవరూ తిరిగి రాలేదు కనుక ఇది తప్పించి మరేదైనా కోరుకో అని అనేక విధాల నచ్చజెప్పాడు. కానీ దీర్ఘసింహుడు వినలేదు. చేసేదేమీ లేక దుఃఖిస్తూనే రాజు చీటీ రాసి ఇచ్చాడు. ఆ చీటీ తీసుకుని దీర్ఘసింహుడు మాయా స్థానాల గది వరకు వెళ్ళాడు. ద్వారం దగ్గర ఒక పలక మీద ఈ గదిలో ఈ మాయలో పడ్డ వారెవరూ తిరిగి రాలేదు అని రాసి ఉన్నది. అక్కడ చాలామంది పారావాళ్ళు కాపలా కాస్తున్నారు. వాళ్ళు కూడా దీర్ఘసింహుని అనేక విధాల నచ్చజెప్పి చూశారు. కానీ లాభం లేకపోయింది. విధి లేక వాళ్ళు తలుపులు తెరిచి దీర్ఘసింహుని లోపలికి పంపించారు. దీర్ఘసింహుడు లోపలికి వెళ్ళాడో లేదో తలుపులు గభీమని వాటంతటవే మూసుకున్నాయి. అతను వెనక్కి తిరిగి చూసేటప్పటికీ తలుపులు లేవు, గోడలు లేవు. మరి కొంత దూరం వెళ్ళేసరికి ఒక మంగలి ఎదురుగా వచ్చి దీర్ఘసింహుని ఒక విశాలమైన గదిలోకి తీసుకువెళ్ళాడు. గది అద్దంలా శుభ్రంగా ఉంది. ఆ మంగలి ఒక తొట్టెలో చలినీళ్లు, వేడి నీళ్లు కలిపి రెండు చెంబులు నీళ్లు దీర్ఘసింహునికి పోసి ఒళ్ళు తోమాడు. మూడో చెంబు నీళ్లు పోసేసరికల్లా డామ్ అని ఒక పెద్ద శబ్దం వచ్చింది. చీకటి కమ్మింది. దీర్ఘసింహుడు కళ్ళు తెరిచి చూసేటప్పటికి మంగలి, తొట్టె, చెంబు అన్నీ మాయమైపోయాయి. కానీ నీరు మాత్రం ఆ తంట ఆటంతట అవే పొంగిపోయి దీర్ఘసింహుని గొంతు వరకు వచ్చింది. ఇదేమిట్రా భగవంతుడా అని అతను చింతిస్తూ ఉండగా గదిపైన కప్పుకి వేలాడుతున్న గొలుసు ఒకటి కంటపడింది. ఒక్కసారిగా అతను ఎగిరి ఆ గొలుసు పట్టుకుని లాగాడు. వెంటనే మళ్ళీ పెద్ద శబ్దం, కటిక చీకటి కమ్ముకుంది. దీర్ఘసింహుడు కళ్ళు తెరిచేసరికి ఆ గది లేదు, నీళ్లు లేవు. శుభమైన పొడి నేలను అతను నిలబడి ఉన్నాడు. అక్కడి అక్కడి నుంచి దీర్ఘసింహుడు ఎంత నడిచినా అంతు లేదు, పొంతు లేదు. అతనికి అమితంగా ఆకలయ్యింది. సమీపంలోనే కొన్ని ఫలవృక్షాలు కనిపించగా ఆ పళ్ళు కోసుకుని తిన్నాడు. కానీ అవి ఎన్ని తిన్నా ఆకలి తీరలేదు. అలాగే దీర్ఘసింహుడు కొంత కొంత దూరం పోగా ఒక మండపం కనిపించింది. ఆ మండపం చుట్టూ వేల కొద్దీ రాతి విగ్రహాలు పడి ఉన్నాయి. జీవం మాత్రం లేదు, కానీ చూడ్డానికి అవి అచ్చు మనుషుల్లాగే కనబడుతున్నాయి. ఆ మండపానికి ఎదురుగా రాతి అరుగు మీద ఒక ధనస్సు బాణాలతో నిండిన అంబులి అంబులి పొది కనిపించింది. దీర్ఘసింహుడు మెల్లగా మండపం దగ్గరికి వెళ్ళి చూడగా దాని కప్పుకి ఒక పంజరం వేలాడుతూ ఉంది. ఆ పంజరంలో పంచవన్నెల రామచిలుక ఉన్నది. ఆ సమీపంలో ఒక రాతి పలక మీద అలా రాయబడింది. పది వందల సంవత్సరాల క్రిందట శ్రీ హర్ష మహారాజు వేటకి వెళ్ళగా ఆయనకు ఒక కొండ దగ్గర అపురూపమైన ఒక జీవమణి దొరికింది. అటువంటి మణి ఈ లోకంలో మరెక్కడా లేదు. ఆయన చనిపోయే ముందు ఆ మణిని ఈ చిలుక చేత మింగించి చిలుకను ఒక పంజరంలో బంధించి ఈ మాయాస్థానాల గదిని సృష్టించి చిలకను స్థానాగారంలో ఉంచాడు. ఈ మాయను ఛేదించి మణిని పొందడానికి ఒక్కటే ఉపాయం ఉంది. రాతి అరుగుపైన ఉన్న ధనుస్సుని బాణం ఎక్కుపెట్టి మూడు దెబ్బలలో చిలుక ఎడమ కన్ను మీద కొట్టాలి. అలా కొట్టలేని వాడు వెంటనే శిలగా మారిపోతాడు. ఇది చదివి దీర్ఘసింహుడు నాలుగు వైపులా పడి ఉన్న రాతి విగ్రహాలు చూసే వరకు సంగతి అంతా అర్థమయ్యింది. ఈ మాయలో పడి ఆకలి దప్పులతో ఎలాగో చావక తప్పదు కదా, అయినా అదృష్టం ఎలా ఉంటుందో తెలుసుకుందాం అనుకుని దీర్ఘసింహుడు బాణం ఎక్కుపెట్టి గురిచూసి వదిలాడు. దెబ్బ తగులుతుందనగా చిలుక పక్కకు తప్పుకుంది. వెంటనే దీర్ఘసింహుని వళ్ళు మోకాల వరకు రాయిగా మారిపోయింది. కాళ్ళు లేవలేదు. ఎలాగో శ్రమపడి రెండో బాణం వదిలాడు. అది కూడా తప్పిపోయింది. అందుచేత అతను నడుము వరకు రాయిగా మారిపోయాడు. పట్టు వదలక మూడోసారి అతను బాణం వదిలేసరికి అది సరాసరి పోయి చిలుక ఎడమ కంటికి తగిలింది. దెబ్బతో చిలుక పంజరంలోంచి బయటకు వచ్చేసింది. వెంటనే మేఘాలు కమ్మి మెరుపులతో ఉరుములతో అపరిమితంగా వర్షించి వర్షించడం ఆరంభించింది. మొదట దీర్ఘసింహుడు ఇంకేముంది, నేను రాతి విగ్రహమైపోయాననుకున్నాడు. కానీ మరి కొంచెం సేపటికే సద్దుమణిగింది. అతని కళ్ళు తెరిచి చూసేటప్పటికీ స్థానాలుగా స్థానాగారము, చిలుక అన్నీ మాయమైపోయాయి. కొంత దూరంలో మణి మాత్రం దగదగా మెరుస్తూ ఉంది. దీర్ఘసింహుడు పరిగెట్టుకుని వెళ్ళి ఆ మణిని తీసుకుని రాతి విగ్రహాలకు తాకించేసరికి వాట వాటన్నీ మామూలు స్వరూపాలు వచ్చి అవి మనుషులు అయ్యాయి. దీర్ఘసింహుని చుట్టూ మూగారు. ఈనాటికి తమకు ముక్తి కలిగించిన దీర్ఘసింహుని వాళ్ళు అనేక విధాల పొగడు పొగిడారు. దీర్ఘసింహుడు వీరందరినీ వెంటబెట్టుకుని వెళ్ళి పట్టపు రాజుతో ఈ సమాచారం అంతా చెప్పాడు. ఇది విని రాజు కూడా దీర్ఘసింహుని సాహసానికి, పట్టుదలకు, ఉపకార బుద్ధికి మెచ్చుకున్నాడు. చాలా సంతోషించాడు. ఆ రాజు దీర్ఘసింహునికి అనేక కానుకలు ఇచ్చి సన్మానించాడు. అతని వెంట సులోచన ఉండే నగరానికి తన భటులను తోడిచ్చి పంపాడు. దీర్ఘసింహుడు వచ్చినట్లు తెలియగానే సులోచన ఉచిత మర్యాదలతో అతన్ని ఆదరించి కూర్చోబెట్టి అతను చెప్పిందంతా శ్రద్ధతో విన్నది. చివరకు ఆమె, దీర్ఘసింహ, నువ్వు మాయా స్థానాల గదిని గురించి తెలుసుకుని వచ్చిన చిత్రకథ అంతా యథార్థమే. నీ వల్ల శాప విముక్తి పొందిన వాళ్ళందరూ నీ కీర్తిని దేశదేశాలకు తీసుకుపోయి చెప్పుకుంటున్నారు. అసలు ఈ మాయను సృష్టించిన పట్టపురాజునే నీ చాకచక్యం వల్ల మెప్పించగలిగావు. ఇంతవరకునే బాగానే ఉంది. నీవు రేపు వచ్చినట్లయితే ఆఖరిది ఐదవది అయిన నా ప్రశ్న చెబుతాను అని ఆమె దీర్ఘసింహుని సాగనంపింది. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి subscribe చేసుకోండి. Thanks for watching.